వెల్కమ్ న్యూస్ రాష్ట్రంలోని పిన్షన్దారులకు జూలై ఒకటిన ఇంటి వద్దకే నగదును పంపిణీ చేస్తామని మంత్రి డోలా బాల వీరాంజనేయస్వామి స్పష్టం చేశారు గురువారం ఆయన తాడేపల్లి సచివాలయంలో మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఎప్పుడూ సామాజిక పద్ధతి పాటిస్తుందన్నారు సీఎం గా చంద్రబాబు బాధ్యతలు తీసుకున్న వెంటనే మెగా డిఎస్సీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పిన్షన్ల పెంపుపై సంతకం చేయడమే అందుకు నిదర్శనమన్నారు అమలు పరిచింది ఇంద మా రామానాయుడు గారు చెప్పినట్లు పెన్షన్ విషయంలో ఆ రోజు ముప్పై రూపాయలు పెన్షన్ మూడు వేల రూపాయలు తెచ్చి రెండు వేల రూపాయలు తెచ్చి తెలుగుదేశం ప్రభుత్వం ఆయన ఎన్నికల ముందు విడతల వారేని చెప్పల చెప్పాల అసెంబ్లీలో మాకు దాని గురించి మేము ప్రశ్నిస్తే మా రామానాయుడిని నోరు మూసుకో బైక్ ఇంటికి వెళ్ళిపో మైక్ ఇవ్వద్దు మాట్లాడింది మీరు అందరూ కూడా చూశారు మీడియా ద్వారా అంటే అసహనం విడతల వారిగా మొదటి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు రెండు సంవత్సరాలు పెంచాడు ఆ తర్వాత ఇంకో రెండు వందల యాభై విడత అంటే ఆయన విడతల ముఖ్యమంత్రి విడతల ముఖ్యమంత్రిగా చివరిగా మిగిలిపోయాడు ఈరోజు మేము పెన్షన్లు కూడా మామే తప్పుడు ప్రచారం చేశారు ఏది ఆడలేక మధ్యలోడు ప్రభుత్వం నువ్వే ముఖ్యమంత్రి నువ్వే నీ చెప్పు చేతలు అధికారులు ఉన్నారు కానీ పెన్షన్లు ఇచ్చే విధానంలో మార్పులు తీసుకొచ్చి తెలుగుదేశం ఏదో మిమ్మల్ని ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం చేసి ఓట్లు బా తెలుగుదేశం నుంచి లబ్ధి పొందాలి ఓటర్స్ నుంచి లబ్ధిదారు లబ్ధిదారుల నుంచి అనే విధంగా ప్రయత్నం చేశారు అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలు మీరు తప్పుడు ప్రచారాలను నమ్మలేదు అనే విషయాన్ని కూడా మీరు ఒకసారి గమనించుకోవాలి ఈరోజు ఇంకోటి చరిత్రలో ఎన్నులే విధంగా ముందు రోజు నుంచే మేము ప్రకటించిన రోజు నుంచే పెన్షన్ ఇస్తామని చెప్పి కట్టుబడిన మాట ప్రకారం రేపు జూలై ఒకటవ తేదీ నుండి మేము ఏడు వేల రూపాయలు అంటే మూడు నెలల్లో ఇవ్వాల్సిన బకాయిలు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున దాంతోపాటు జులై నెల నుంచి మేము పెంచినటువంటి నాలుగు వేల రూపాయలు పెన్షన్ కలిపి ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి ఒకటవ తారీఖున ఇంటికే తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది విషయాన్ని మీకు మేము వెల్లడిస్తున్నాం దీని మీద కూడా తప్పుడు ప్రచారాలు చేశారు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళీ మీరు కార్యాలయాలకు వెళ్ళాలని దాన్ని ఎన్నికల సమయం ఒక ట్రెండ్ క్రియేట్ చేసి ఏ ముందు కొన్ని రోజులు పంచాయతీ ఆఫీసు ఆ తర్వాత బ్యాంకులు పంపించడం ఇవన్నీ చేశారు నేను చెప్పిన దాని ప్రకారం ఒకటవ తేదీన ఇంటి వద్దనే జూలై నెలలో ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేయబోతున్నాను కూడా మీకు తెలియజేస్తాను ఇంకో విషయం వస్తే అన్నా